నమస్తే అండి, నేను Ratna pilla. బీజేపీ 9 మంది అభ్యర్థులు ఎంపీ అభ్యర్థుల లిస్టును ప్రకటిస్తే దాంట్లో పాత బస్తీ నుంచి ఒక అభ్యర్థినిగా మాధవీలత గారి పేరు మనం చూసాం. అయితే ఎవరు ఈ మాధవీలత, అసలు ఇప్పుడు ఎందుకు ఆమె పేరుని అందులోనూ పాత బస్తీలో నిలబెట్టింది అనేది మనం ఒకసారి చూసినట్లయితే, మాధవీలత గారు విరించి హాస్పిటల్కి ఒక చైర్పర్సన్గా ఉన్నారు. ఒక డాక్టరు, సోషల్ యాక్టివిటీస్ చేయడంతో పాటు హిందూ ధర్మాన్ని ఒక యోగినిలా హిందూ ధర్మాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడం కోసం హిందూ ధర్మాన్ని పాటిస్తూ హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పే ఒక స్త్రీగా ఇప్పుడు చాలా యూట్యూబుల్లో మనం చూస్తున్నాం ఇంటర్వ్యూస్. సో అయితే ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూస్లో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ అనేది మనం చూద్దాము. ఎందుకంటే పాత బస్తీ సంబంధించి మిగతా నియోజకవర్గాల్లో అభివృద్ధి సాధించింది, కానీ పాత బస్తీలో అభివృద్ధి అనేది సాధ్యపడలేదు. ఇప్పటికీ అక్కడ స్త్రీలు తమ హక్కులని కోల్పోయి, అంటే ఇంత నాగరిక సమాజంలో, ఇంత టెక్నాలజీ పెరిగిన సమాజంలో కూడా పాత బస్తీలో చూసినట్లయితే ఇప్పటికీ కూడా స్త్రీకి స్వాతంత్రం లేకుండానే హక్కుల్ని కోల్పోయి ఈ జీవించడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చరు అంటే ఇక్కడ ఇంత డెవలప్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే పాత బస్తీలు ఎందుకు ఇన్ఫ్రాస్ట్రక్చరు డెవలప్ కాలేదు? అది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. ముస్లింలు అంటే ఎక్కువగా ముస్లింలు ఉన్నా కానీ వాళ్ళ యొక్క జీవన ప్రమాణంలో భాగంగా ఇక్కడ చాలా యాక్టివ్గా ఆమె వర్క్ చేశారు. అంతేకాకుండా ఆమె త్రిపుల్ తలాక్ మీద పనిచేశారు. అలాగే వాళ్ళు న్యూట్రిషన్ మీద ఆమె పనిచేశారు. స్వచ్ఛ భారత్లో ఎన్నో టాయిలెట్స్ని అక్కడ కట్టించారు. అంటే ఆమె హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు ఒక సోషల్ యాక్టివిటీస్ చేస్తున్న సమయంలో మానవతా దృక్పథంతో ఆమె ముస్లిం అంటే ముస్లిం హిందూ అని కాకుండా సమస్యల మీద ఆమె పోరాటం అనేది చేయడము, వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది కూడా మనం చూసాం. అలాగే ఆమె నేను ఎందుకు రావాలి, నేను ఏం చేయగలను మీకు అన్న విషయంలో ఆమె విద్య వైద్య విధానంలో మెరుగైన వైద్య విద్యా విధానాన్ని తీసుకొస్తాను అని ఆమె చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలైనా ఏ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నా వాళ్ళతో సానుకూలంగా చర్చించి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు, ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ను కూడా మీకు నేను ఇవ్వగలుగుతాను. వాళ్ళలో ఒక ఉత్తేజాన్ని అంటే ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా ఆమె ఉండడం అనేది ఇక్కడ గమనార్హం అనుకోవచ్చు. మాధవీలత గారికి సీట్ ఇచ్చారు, బాగానే ఉంది. మాధవీలత గారు నిజంగా గెలవగలుగుతారా అంటే మన కాంగ్రెస్ అంటే కాంగ్రెస్లో ఒక నిజమైన ముస్లిం గట్టి ముస్లిం అభ్యర్థిని నిలబెట్టినట్లయితే ఆ ఓటింగ్ అనేది అంటే ఈ ఎంఐఎం ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి హిందూ ఓటింగ్ ప్రకారం అంటే అక్కడ హిందువులు కూడా 45% ఉన్నారు, ముస్లింలు 45% అబోవ్ ఉన్నారు. అంటే వేరే జైన్లు కానీ లేదంటే మార్వాడీస్ కానీ ఇలా వాళ్ళ పర్సంటేజ్ కూడా ఉంది. కానీ ఎందుకు అక్కడ ఎంఐఎంఏ గెలుస్తుంది అని ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ వేరే పార్టీలు అందరూ కూడా డమ్మీలుగా కావచ్చు, ముస్లిం ఓట్ మొత్తం ఏకదాటిగా ముస్లింలకి ఎంఐఎం పార్టీకి మాత్రమే పడుతుంది. అదే హిందూ ఓట్ బ్యాంకింగ్ ఏమవుతుందంటే బీఆర్ఎస్కి కావచ్చు, అలాగే కాంగ్రెస్కి కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు, ఇలా ఆ ఓట్ షేరింగ్ అనేది ఎప్పుడైతే పోతుందో అక్కడ ఓడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా మాధవీలత గారు అంటే ఆమె హిందువుల గురించే కాకుండా అంటే ఎంఐఎం పార్టీ ఇప్పటి వరకు ఉండి ఏం సాధించింది, ఏం అభివృద్ధి చేసింది, సో ఇవన్నీ కూడా ఆమె ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ముస్లిం ఓట్లు కనుక అంటే పడినట్లయితే అందులోనూ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక మంచి ముస్లిం వ్యక్తిని అంటే ఆ క్యాలిబర్ ఉన్న ముస్లిం వ్యక్తిని కనుక అయితే పెట్టినట్లయితే ఆ ఎంఐఎం పడే ఓట్లు అటు ట్రాన్స్ఫర్ అయితే ఖచ్చితంగా ఈమె గెలిచే ఛాన్స్ అనేది 100% ఉంది. అయితే ఈమె ఎప్పుడూ కూడా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేది కాకుండా మానవతా దృక్పథంతో ముందుకెళ్తుంది అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. అయితే అక్కడున్న ముస్లింలు నిజంగా దీన్ని బిలీవ్ చేస్తారా? అంటే మా కోసం పోరాటం చేసిందని ముస్లిం మహిళలు బిలీవ్ చేస్తారా? ముస్లిం యువత బిలీవ్ చేస్తారా? అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా అనేక అవకాశాలు మాకు కలుగుతాయి, మాకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయని వాళ్ళు నమ్మి నిజంగా ఈ మాధవీలత గారిని గెలిపిస్తారా అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశం.